నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు చూస్తున్నారు చేతబడి ప్రయోగం చేతబడి ప్రయోగం శత్రువులు ఎవరైనా మన శత్రువులు మమ్మల్ని మనల్ని ఇబ్బంది పెట్టి ఉంటే మన మాట వినకుండా ఉంటే మనల్ని బాగా బాధ పెట్టిన వాళ్ళకి ఈ యొక్క చేతబడి ప్రయోగం అనేది చేయవచ్చు చేతబడిలో అనేక రకాలుగా ఉంటాయి చిల్లంగి భానామతి కాద్రా కాశ్మోరా లాంటి చేతబడులతో మన శత్రువులని ఆట కట్టించవచ్చు ఎంతటి శత్రువైనా సరే ఈ యొక్క చేతబడి ప్రయోగం వాళ్ళ యొక్క రూపాంతర బొమ్మగా చేసి ఈ ప్రయోగాన్ని ఉపయోగిస్తే ఎంతటి మేధావులైనా సరే రాలక తప్పదు ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతే శమన్రదేతన బ్రహ్మ కర్మ సమారదేత్ ఎంతటి వారైనా సరే ఈ యొక్క చేతబడి ప్రయోగానికి లొంగక తప్పదు అలాగే చాలామంది మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి